నోటికొచ్చినట్టు మాట్లాడకండి, అర్థమైందా? తెలిసి మాట్లాడింది, తెలియక మాట్లాడింది చాలా ఉంటాయి. ఏదైనా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. రామచంద్ర యాదవ్ గారికి కోర్టు పర్మిషన్ ఇచ్చింది 12వ తారీఖున నక్కపల్లి రాజయ్యపేట వెళ్ళమని. ఇస్తే కోర్టు పర్మిషను 10వ తారీఖున కోర్టు పోలీసులకి ఆర్డర్ వేసింది. ఏమని? అక్కడ విశేషం ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి అనేసి కోర్టు పోలీసులకి ఆర్డర్ వేసింది. ఆర్డర్ వేస్తే పోలీసులు తెలివిగా ఏం చేశారు? రామచంద్ర యాదవ్ గారికి 10వ తారీఖున మధ్యాహ్నానికల్లా కోర్టు చెప్పమని చెప్పింది వాళ్ళకి. కానీ వీళ్ళు ఏం చేశారు? 11వ తారీఖున మధ్యాహ్నం రామచంద్ర యాదవ్ గారికి ఢిల్లీ వెళ్ళి నోటీసులు ఇచ్చారు. ఢిల్లీ వెళ్ళి నోటీసులు ఇచ్చారు. అది ఢిల్లీ వెళ్ళి నోటీసులు ఇవ్వటం కరెక్ట్ అంటారా? మళ్ళీ ఇంటికి కూడా నోటీసులు అంటే ఇచ్చారు. కోర్టు ఎప్పుడు చెప్పింది? 10వ తారీఖు మధ్యాహ్నానికల్లా కోర్టు మొత్తం అక్కడ జరిగింది మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పి కోర్టు చెప్తే 10వ తారీఖుని ఇవ్వకుండా 11వ తారీఖు వరకు వెయిట్ చేసి రామచంద్ర యాదవ్ గారు వస్తే లా అండ్ ఆర్డర్ని మేము కంట్రోల్ చేయలేము. ఏముంది అక్కడ కంట్రోల్ చేయలేకపోవటానికి? రామచంద్ర యాదవ్ గారు వెళ్తారు, వాళ్ళతో మాట్లాడతారు, వస్తారు. మీకు అభ్యంతరం ఏంటి అంటే అక్కడికి వెళ్తే మీ లొసుకులన్నీ బయటపడతాయి, మీరు చేసే ప్రయత్నాలన్నీ వాళ్ళు చెప్తారు, పబ్లిసిటీ అవుతుంది, మీరు చేసే అన్యాయాలు అక్రమాలు ప్రజలు బయట పెడతారు, అది మీకు ప్రజలకు తెలియకూడదు. రామచంద్ర యాదవ్ మామూలోడు కాదు, మొత్తం లాగుతాడు, ఈ నెలనోకూడదని మీరు అంత తెగించి ఆ రామచంద్ర యాదవ్ గారిని అంత హోటల్కి వెళ్ళి ఆడ పోలీసులు తీసుకుని వెళ్ళి ఆయన కాళ్ళు తొక్కేసేసి బ్లడ్ వచ్చేలాగా కావాలని కాళ్ళు తొక్కేసేసి మీరు ఆడ పోలీసుల్ని, అంటే సిఆర్పి మన మీ మీద ఎగబడిందని, ఇప్పుడు సిఆర్పి మీ మీద ఎగబడకూడదని లేడీ పోలీసులు తీసుకుని వెళ్ళారు. అంటే మా వాళ్ళ మీద మళ్ళీ బీసీవై కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడతానికి లేడీ పోలీసులను అలా అన్నారు ఇలా అన్నారని చెప్పేసి తప్పుడు కేసులు పెడతానికి లేడీ పోలీసులను తీసుకుని అక్కడికి వెళ్ళారు. మీ తెలివితేటలు, పోలీసులు తెలివితేటలు ఎలా చూపించారంటే చాలా అద్భుతంగా చూపించారు. మళ్ళీ రామచంద్ర యాదవ్ గారిని హోటల్కి వెళ్ళి దిగ్బంధనం చేసి ఆయన మీద చుట్టూరు, ఆయన చుట్టూరు కమ్మేసి ఆయన అటు ఇటు కదలనివ్వకుండా ఇక్కడ 4 గంటల పాటు రోడ్డు దిగ్బంధనం అవుతే 70 కిలోమీటర్లు, 60-70 కిలోమీటర్లు ట్రాఫిక్ ఆగిపోతే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు రామచంద్ర యాదవ్ గారికి ఫోన్ చేసి సార్ మీరు చెప్పండి సార్, సార్ మీరు చెప్పండి సార్ అని అడుగుతున్నారు తప్ప రామచంద్ర యాదవ్ గారిని వదలటంలా. రామచంద్ర యాదవ్ గారు ఏమన్నారు? నన్ను వదలండి, వదిలితే నేను కంట్రోల్ చేస్తానని చెప్తున్నారు. మిమ్మల్ని వదలము, మీరు ఫోన్ చేసి వాళ్ళని అక్కడి నుంచి లేకమని చెప్పండి అని మీరు అంటున్నారు. అంటే మీ మాట అందరూ వినాలా? రామచంద్ర యాదవ్ గారి మాట మీరు వినరా? ఆయన అసలే మొండోడు, మీ మాట ఎలా వింటాడు? వినడు కదా.
4 గంటల తర్వాత కలెక్టర్ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి మాట ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి ధర్నాని రద్దు అక్కడ ముగించింది. అంటే వాళ్ళకి నచ్చ చెప్పారు. మరి ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారి మీద ఎందుకు అనవసరమైన టాపిక్ తీసుకొస్తున్నారు? అసలు ఆ పోలీసులు ఏంటి, వెళ్ళి మాట్లాడి వచ్చేస్తారు. ఆయన ఏమన్నా తీవ్రవాద, దేశద్రోహ ఏంటి? కేసులంట, రామచంద్ర యాదవ్ గారి మీద కేసులు ఉన్నాయంట. మరి ఎవరి మీద కేసులు లేవు చెప్పండి? ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి, జైలుకి వెళ్ళి వచ్చారు. మన పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, ఇంకా ఎమ్మెల్యేలు ఎంపీల మీద కొంతమంది మీద కేసులు ఉన్నాయి. రామచంద్ర యాదవ్ గారి మీద ఉన్న కేసులు మాత్రమే మీకు కనిపిస్తున్నాయా? ఇది ఎంత దౌర్భాగ్యంగా తెలుసా? అంటే ఒక బీసీ నాయకుడు రావటానికి మీకు మింగుడు పడతలేదు. కక్కలేక మింగలేక గొంతుకులో పెట్టుకుని దాన్ని బయటికి కక్కలేక లోనే పెట్టుకోక మీరు తబ్బిబ్బులు అయిపోతున్నారు. TV9 మరీ దారుణం. ఎవరో రామకృష్ణ అంట, ఆయన ఇదంతా చేశాడంట. ఆయన కోసం ఆయన ఊళ్ళో వెళ్ళటానికి రాజీపాలెం ఆ ధర్నా చేశారంట ఆ ఊళ్ళో వాళ్ళు. నారాయణ, ఎంత కామెడీగా ఉందంటే ఆ వీడియో చూస్తుంటే జోకు. అసలు రామకృష్ణ గారు అనే ఆయన ఎవరో నాకైతే తెలియదు, పేరు కూడా నేను విన్నాను కానీ ఆయన గురించి నాకు డీటెయిల్స్ అయితే తెలియదు, ఆయన ఎవరు ఏంటి అనేది. రామకృష్ణ గారు అంటే సిఐపినో ఏదో చెప్పారు ఆయన, రామకృష్ణ గారు అంట. ఆయన చేశాడంట ఇవన్నీ, ఆయన కోసం వాళ్ళు ధర్నా చేశారంట. ఈ TV9 వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. TV9కి ఈఐపి మామూలుగా మొత్తం మీద మామూలుగా ఉండదు TV9. నిజంగా TV9కి ఒక ఫోటో కట్టి, ఒక ఫ్రేమ్ కట్టి ఒక దండం పెట్టాలి. ఎందుకంటే TV9 అంటే TV9, అద్భుతమైన TV9. నిజంగా చెప్పడానికి మీకు సిగ్గు లేకపోతే ఆయన రామకృష్ణ గారు అయినా ప్రశ్నించాలి కదా, ఇదేంటి నేను ఎక్కడ నేను వెళ్ళటం ఏంటి, నా పేరు ఎందుకు వాడుతున్నారని ఆయన ప్రశ్నించలేదు. ఒకవేళ ఆయన తప్పు లేకపోతే ఆయన ప్రశ్నించాలిగా, అవునా కాదా? ప్రశ్నించాలిగా ఆయన రామకృష్ణ గారు ఎవరో కానీ ఆయన ప్రశ్నించలేదు. ఆయన కూడా ఎంతవరకు బయటికి రాలేదు. ఇలా ఉన్నాయి రాజకీయాలు. Social media TV9 మొత్తం TV9 సాక్షి అన్నీ జగన్మోహన్ రెడ్డి కొనేశాడు. ఇంకా మిగిలిన ఈటీవీ మన ఇంకా కొన్ని ఛానల్స్ చంద్రబాబు నాయుడు గారు కొనేశారు. ఎవరో మూర్తి అంట, ఆ మూర్తి అనే అతను ఎటు డబ్బా ఎక్కడ డబ్బా కొట్టాలంటే అక్కడ డబ్బా కొడతాడు. ఆయన ఇంతవరకు ఆయన మీద ఉన్న గౌరవం ఎప్పుడైతే రామచంద్ర యాదవ్ గారి గురించి మాట్లాడాడో అప్పుడు మా అందరికీ గౌరవం, ఆయన మీద ఉన్న గౌరవం మొత్తం పోయింది.
ఆయన తెలుగుదేశానికి అమ్ముడిపోయాడు. ఆయన తెలుగుదేశంకి న్యాయం ధర్మంగా మాట్లాడకుండా ఒక ఛానల్ అనేది పెట్టుకునేది న్యాయం ధర్మం మాట్లాడాలి, అది లేదు. ఇంకా ఆయన ఆ డప్పు కొట్టుకోవడం మొదలుపెట్టాడు ఆ మూర్తి గారు. ఇంకా రాజేష్ ఆయన రామచంద్ర యాదవ్ గారి గురించి చాలా మాట్లాడాడు. దాని గురించి చాలామంది చాలా వీడియోస్ చేసి పెట్టారు, చేపల పులుసు రాజేష్ అని. మరి ఆయనకి ఏమన్నా చేపల పులుసు అంటే అతనికి ఇష్టమేమో, చేపల పులుసు తిని బొజ్జమ్మ అని చెప్పేసి చాలా కామెంట్లు పెట్టారు. చూడండి రాజేష్ గారు, చేపల పులుసు రాజేష్ గారు, మీరు రామచంద్ర యాదవ్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం కంట్రోల్గా ఉండి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఇంతవరకు మాట్లాడిన వాళ్ళు నువ్వు వేరు, ఇప్పుడు మాట్లాడేది ఒక బీసీ నాయకుడితో, గుర్తుపెట్టుకుని మాట్లాడు. ఇంకా పోతే ఈ రాజకీయాలు ఏంటంటే ఆంధ్రజ్యోతి ఒక్కటే న్యాయబద్ధంగా ఒక మ్యాటర్ వేస్తుంది కాబట్టి ఆంధ్రజ్యోతిని మనం సపోర్ట్ చేయొచ్చు. కథమా అన్నింటినీ నేలమట్టం చేసేయాలి, తొక్కేయాలి. ఈ ఈటీవీ పేపర్స్ని ఎవ్వరు ఏపించుకోవద్దు. బీసీలు అనేవాళ్ళు ఈనాడు పేపర్ని ఎవ్వరు, సాక్షి, ఈనాడు వీటిని అన్నిటినీ వాడొద్దు. TV9ని బ్యాన్ చేయండి, అసలు దాన్ని అసలు చూడొద్దు ఎవరు కూడా. ఏపీలో బీసీలు అనేవాళ్ళు TV9 చూడకండి, దానికి రేటింగ్ ఇవ్వకండి, దాన్ని నేలమట్టం చేసేయండి. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. ఛానల్ అంటే ఏంటి? పేరు ప్రతిష్టలు వచ్చిన ఒక ఛానల్ అన్నిటి గురించి ఎవరన్నా తుమ్మితే వెళ్ళిపోతారు కదా, వాళ్ళు తుమ్మారు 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 అని TV9 పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చెప్తూనే ఉంటుంది. అది డబ్బున్నవాడి గురించే చెప్పుద్ది ఆ TV9 కూడా. ఒక పేద పిల్లకి ఏదన్నా అన్యాయం జరగని, ఒక గొప్పోడి పిల్లకి ఎవడన్నా రేప్ చేశాడు అనుకోండి, ఏదన్నా అన్యాయం జరిగింది అనుకోండి ఆ పాపకి, దాన్ని 100 సార్లు వేస్తారు. అదే ఒక పేదోళ్ళ పిల్లకి అలాగే రేపు ఏదన్నా, మన గ్రూప్ రేపు జరిగింది ఒక పేద పాపకి, అసలు ఆ TV9లోనే రాలేదు. అంటే డబ్బున్న వాళ్ళకి సపోర్ట్ చేసే TV9, పేదవాళ్ళకి సపోర్ట్ చేయదు ఈ TV9. ఇది మళ్ళీ ఛానల్, వీళ్ళకి మొహానికి ఒక ఛానల్. ఇలా ఉన్నాయి రాజకీయాలు. అంటే ఛానల్స్ కూడా పార్టీల నాయకులకి అమ్ముడుపోతుంది. ఇంకా బీసీ నాయకులు కానీ, ఇప్పుడు ఈ బీసీలు కానీ, యాదవులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ మన అందరం కలిసి ముందుకు వెళ్ళకపోతే మన భవిష్యత్తు తరాల పరిస్థితి ఏంటో ఆలోచించండి. వీళ్ళందరూ ఒకటైపోతున్నారు. ఈ సోషల్ మీడియా, ఈ రాజకీయ నాయకులు, పోలీసులు, లాయర్లు అంతా ఒకటైపోతున్నారు. ఆ కోర్టు ఆ కోర్టు ఒకటే న్యాయంగా తీర్పిస్తుంది కాబట్టి ఈ మాత్రమన్నా మనకి మనం ఏదన్నా మాట్లాడగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. ఆ కోర్టు కూడా వీళ్ళకి అమ్ముడుపోయిందంటే మన బతికేంటి? అమ్ముడుపోలేదు కాబట్టి కోర్టు మనం బతకగలుగుతున్నాం. ఆ జడ్జిలు కూడా న్యాయంగా తీర్పిస్తున్నారు కాబట్టి మనం ఈ రోజున ఈ మాటలన్నా మాట్లాడగలుగుతున్నాం. ఈ రోజున అది కూడా మన బతుకు లేకపోతే మన పరిస్థితి ఏంటి? ఆలోచించండి. ఇప్పుడు మనం గట్టిగా పోరాడాల్సిన టైము, గట్టిగా తిరగబడాల్సిన టైము, రామచంద్ర యాదవ్ గారిని కాపాడుకోవాల్సిన టైము మనకు దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సిద్ధంగా ఉండండి రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయడానికి. ఇంకోటి ఏంటంటే చాలామంది ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంది. ఆ ఆడపిల్లల్ని మనం కాపాడటానికి మన ప్రయత్నం మనం చేయాలి. అభంశుభం తెలియని ఆడపిల్లల మీద పడుతున్నారు ఎదవలు. అది పేద పిల్లల జోలికి వెళ్తున్నారు ఎక్కువ. ఉన్నవాడైతే తోలు తీస్తాడని పేద పిల్లల జోలికి వెళ్తున్నారు. ఆ పేద పిల్లలు పొద్దున్నే లేచి పొట్ట తిప్పల కోసం వెళ్ళి తల్లిదండ్రులు చదివించే పరిస్థితి లేక చిన్నప్పటి నుంచి పనులకు పంపించి వాళ్ళు బతికేది వాళ్ళు బతుకుతుంటే వాళ్ళ మీద పడుతున్నారు. రే డబ్బిచ్చి ఇది కొనుక్కునే వాళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారురా, వాళ్ళ దగ్గరికి పోండ్రే ఎదవ నా కొడుకులారా. ఆడపిల్లల జోలికి ఎందుకు వెళ్తున్నారా? అభంశుభం తెలియని ఆ పిల్లలకి బోల్డు లైఫ్ ఉంటుందిరా. ఆ పిల్లలకి ఒక హస్బెండ్ అని, పిల్లలని, సంసారం అని చాలా ఉంటాయి. అవన్నీ లేకుండా చేస్తున్నారు కదరా. మళ్ళీ చంపేస్తున్నారు ఆ పిల్లల్ని. ఒక ఆడపిల్లకి ఒక మచ్చ జరిగింది. చాలామంది ఆడపిల్లలు తప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, తప్పు జరిగింది అని తెలిస్తే ఎవరు ముందుకు వస్తారు చేసుకోవటానికి? ఎవరు ముందుకు రారు. ఆ పిల్ల జీవితం నాశనం అయిపోద్ది. ఏ పనికి మాలోడికి ఇచ్చి చెయ్యాలి ఆ పిల్లని. అరే ఆడపిల్లల జోలికి వెళ్ళకండిరా, మీకు కావాలంటే డబ్బు ఇచ్చి కొనుక్కోండిరా. వీళ్ళు అమ్మాయిలు బోల్డు మంది ఉన్నారు దేశంలో, వాళ్ళ దగ్గరికి పోండిరా. అంతేగాని అభంశుభం తెలియని ఆడపిల్లల జోలికి వెళ్ళకండి దయచేసి. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి అన్యాయం, కొట్టడాలు తిట్టడాలు చాలా జరుగుతున్నాయి. అవన్నీ అరికట్టాలంటే అందరూ కూడా కలివిడిగా ఉండండి. ఎవరికి అన్యాయం జరిగిందంటే 10 మంది మాట్లాడండి, అప్పుడు ఎవరు వాళ్ళ జోలికి రారు. మాకెందుకులే అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హీరోలు అయిపోతారు. ఆ హీరో విజయాన్ని తొక్కిపెట్టి ఒక తన్ను తన్నాలంటే మీరు 10 మంది ఏకం అవ్వాలి. అప్పుడు ఏ నా కొడుకు కూడా పంచి పైకెట్టి ఎగేసుకుంటారు ఆడు. లేదు మీరు ఆయన తంతన్న మాకెందుకు రే అని చూసుకుంటూ వెళ్ళిపోతే బూతులు వచ్చేస్తున్నాయి. ఆ పనికి మాలిన కొడుకులు కూడా లేచి ఆడతారు. కాబట్టి మీరు అందరూ ఏకం కండి. ఏకం అవుతేనే ఏదైనా చేయగలుగుతాం. బీసీ మేలుకో, నీ హక్కుని నువ్వు సాధించుకో, వచ్చే భవిష్యత్తు తరాలని కాపాడుకో. ఈ రోజున నీ ఉనికిని నువ్వు లేకుండా చేసుకోకు. ఓటమ్ముకుని భవిష్యత్తు తరాలకి ఏం మిగులుస్తావు? ఓటు అమ్ముకోకండి. ఒక పూట భోజనం కూడా రాదా ఓటుతో? కాబట్టి ఓ బీసీ మేలుకో, నీ హక్కును నువ్వు సాధించుకో, భవిష్యత్తు తరాలకి బంగారు బాటయ్యి.